మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు కట్టప్ప?
పిల్ల దొరకలే.
పిల్ల ఎందుకు దొరకలా? మీకేమైంది? మంచిగానే బాగా హీరోలాగా ఉన్నారు కదా.
పైన బట్ట, కింద పొట్ట, కింద పొట్ట.
ఆ. పొట్ట కూడా అంతగానం కనబడుతుందా? కనబడట్లేదు. నీవు ఆగాము, ఎందుకు ఆగుతాము? అంటే నీకు మ్యాటర్ గిట్ల ఏం లేదా?
దాని కింద ఒట్ట. వద్దు వద్దు.
ఏయ్, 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 ఏంది మరి ఇట్లా చూపి? మరి ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
మ్యాటర్ లేదా?
ఆ?
మ్యాటర్ లేదా?
మరి ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
మ్యాటర్ లేదా? మామా.
వద్దు.
మామా, పెళ్ళైందా మామ?
ఆడియన్స్ తట్టుకోలేరు.
పెళ్ళైందా మామ? బిడ్డ ఉంటే తీసుకురా.
ఆ? మా పాప చిన్నగా ఉంది.
పెద్దోళ్ళు ఉంటే తీసుకురా.
ఓకే, తెస్తాము. కాకపోతే ఎందుకు ఇంత ఎన్ని రోజుల దాకా బ్యాచిలర్ ఉన్నారు మీరు?
పైన బట్ట, కింద పొట్ట, కింద పొట్ట, మధ్యలో తెల్లని గుట్ట.
దాని కింద ఒట్ట,
ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటది.
దొరుకుద్దిరా పిట్ట.
ఆ? దొరుకుతది, నీకేం తక్కువ? ఇగో చూడు.
పిట్టలందరూ ఇక్కడికి వస్తారట కదా, పిట్టలందరూ ఇక్కడికి వస్తారట.
ఒక్కటి చెప్తున్నా.
వాడు గంట లేదంటాడు.
ఈడ వినండి సార్, మీరు పెళ్ళి ఎందుకు చేసుకోలేదు ఇప్పటి వరకు?
అదే పిట్ట దొరకలేదు.
ఆ?
పిట్ట దొరకలేదు. గంట ఉంది కానీ లేస్తలేదంట. ఉండరా, నిన్నేం బొమ్మ.
అది కాదండి బాబు, మీ గోల్ ఏంది లైఫ్ లో?
నా గోలేదు, నీదే, నువ్వే వచ్చి గోల పెడతాను.
అంటే సాధువు అయిదాం అనుకున్నా, ఇలా గడ్డం పెంచడం ఎందుకు?
చెప్తా, కొంచెం టైం ఉంది. ఇది కొంచెం గీటు దాకా పెరిగితే సుట్టి మడత పెట్టి
కొంపదీసి మహేష్ బాబు సినిమాలో నటించింది మీరేనా ఏంది?
ఈయన మహేష్ బాబు, ఈయన హీరో అయ్యేంత వరకు, ఈయన హీరో అయిన తర్వాత ఈయన సినిమాలో అవకాశం ఇస్తే వెళ్తా, చేస్తా విలన్ లెక్క.
అలాగా, ఓకే. కాకపోతే ఏమిటిదంటే మీరు నిన్న మొన్న నేను విన్నా ఇక్కడ ఈ సినిమా విలన్ అయిదాం అని చెప్పేసి గడ్డం పెంచిరంట.
అదే ఈయన హీరో అయితే ఆయన సినిమాలో అవకాశం నాకు విలన్ వస్తుంది.
ఆయన హీరో అవుతాడంటావా నీ ఉద్దేశం?
అయితే మీరు పాపులర్ చేస్తారు కదా బాగానే.
ఆ?
మీరు పాపులర్
పాపులర్ అయితే అవుతున్నాడు కానీ హీరో అవకాశం మాత్రం రావట్లేదు ఎందుకు?
అవుతారు, ఎవరో ఉన్నారు, ఎవరైనా ఏం పేర్రా, కుమార్ స్టైల్ అని ఒక అతను ఉన్నాడు. ఆయన ప్రొడ్యూసర్ అంట, ఈయనని హీరో చేస్తారంట.
వాడు డప్ప.
అప్పుడు నేను ఈ హీరోని బతిలాడుకొని విలన్ అవుతా. ఈయన హీరో అయితే కుమార్ తొక్కేస్తాడని తెలిసింది.
మీ ఫేసు
ఆ కుమార్ ఎక్కడ ఉంటే అక్కడ ఆడు ప్రొడ్యూసర్ అయినా సరే కుమార్కి కింద కాల్చి కర్ర పెట్టాడు.
ఇక్కడ రస్కు రాజా.
హాయ్ అండి, నేనని మీ చంటి కురాని.
రస్క్ రాజా.
అంటే ఏమర్థం? నీకు ఛాన్స్ అయిపోయారా?
ఓకే ఓకే సార్, అది కాదు సార్, వీనికి పెళ్ళి అవుతుందంట లైఫ్లో.
సిగరెట్.
పెళ్ళి అవ్వటానికి హీరోకి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు?
వీడు హీరో అవుతాడంటవా?
ఈ హీరో అవుతాడు.
ఆ?
కుమార్ లైఫ్ స్టైల్ ప్రొడ్యూసర్ ఆయన చేపిస్తాడు.
వాడో బోకు, ఈడొక టాకు.
కుమార్ లైఫ్ స్టైల్ ఈయన తొక్కేస్తాడు నేను.
వాడు ఆంటీలను గాలిస్తుండు, ఈడేమో సినిమా హీరోని కావాలని ఈడు చేస్తున్నాడు.
కుమార్ లైఫ్.
అరే, నువ్వు ఎందుకు వచ్చినావు హైదరాబాద్ కి?
సినిమాలో.
ఆగు ఆగు, ఈడు హీరో గానికి వచ్చిన, నువ్వు ఎందుకు వచ్చినావు?
కావాలని.
ఈయన హీరో అవుతే నేను విలన్.
వీడు ఎందుకు వచ్చిండు తెలుసా? ఆంటీల కోసం వచ్చిండు హైదరాబాద్ కి వీడు.
ఆంటీలు ఎందుకు గెలుపుతుంటారు మీకు తెలుసా?
ఎందుకు గెలుపుతున్నావు?
ఆంటీల దగ్గర మస్తు డబ్బులు ఉన్నాయి. ఈయన హీరో చెప్తే నేను విలన్ అవుతా, అందుకని ఆంటీలను ఆయన గెలుపుతుండు.
అంటే ప్రొడ్యూసర్ అయిదాం అనుకున్నా అమ్మ, బ్లాక్ మనీ తీసుకొని అనమ్మా చిన్న. అవునా? పెద్ద స్కెచ్చే చెప్పాలి.
నెక్స్ట్ ఏం చెప్పండి.
ఒక పాట పాడండి జర చూద్దాం మీ కళ.
వీర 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 జీవ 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 జీవ, ఏమైనా గుర్తొస్తుందా? ఏంది?